అంబ పలుకు జగదంబ పలుకు, అన్నవరం సత్యనారాయణ పలుకు, తిరుపతి ఏడుకొండల ఎంకన్న పలుకు, విశాఖపట్నం కనకమాలచ్చమ్మ పలుకు, విజయవాడ కనకదుర్గమ్మ పలుకు. ముందున్నాయి మంచి రోజులు, సచివాలయ ఉద్యోగులకి రాబోతున్నాయి మంచి రోజులు. ఇప్పుడు చెప్పింది ఇంటే మంచి మంచి బాగుపడతారని చెబుతాను. అయ్యదారా అమ్మనండి, అమ్మలారా ఇమ్మనండి, అయ్యలారా ఇనండి, అమ్మలారా ఇనండి. ఇప్పుడు చేస్తున్న ఉద్యమమే మంచి ఉద్యమం. ఇప్పుడే గవర్నమెంట్ మీ వైపు చూస్తాంది, ఇప్పుడే మీ నిరసన గవర్నమెంట్ చూస్తాంది, ఇప్పుడే మీ ఆందోళన గవర్నమెంట్ చూస్తాంది. ఇలాంటి సమయం మళ్ళీ మళ్ళీ రాదమ్మో, ఇలాంటి సమయం మళ్ళీ మళ్ళీ రాదమ్మో. అంబ పలుకు జగదంబ పలుకు, అంబ పలుకు జగదంబ పలుకు. అయ్యోరు ప్రభుత్వం చూస్తాంది, సీఎం చంద్రబాబు నాయుడు చూస్తా అన్నాడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చూస్తా అన్నాడు, గ్రామ,వార్డు సచివాలయ శాఖ మంత్రి చూస్తా అన్నాడు, గ్రామ,వార్డు సచివాలయ ఉద్యోగులు చూస్తా అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులందరూ కూడా గ్రామ సచివాలయ ఉద్యోగులు చేస్తున్న ఆందోళన చూస్తా అన్నారు. ఇదే మంచి సమయం అమ్మా, ఇదే మంచి తరుణం అమ్మా. అంబ పలుకు జగదంబ పలుకు, ఆ కనకదుర్గమ్మ మీ అంట ఉన్నది, తిరుపతి ఏడుకొండల ఎంకన్న మీ అంట ఉన్నాడు, అన్నవరం సత్యనారాయణ స్వామి మీ అంట ఉన్నాడు. ఇదే మంచి తరుణం అమ్మా. మీరు చేసే ఆందోళన వెనక్కి తగ్గకండమ్మా. మీకు మనిషికి వచ్చినంత కోపం వస్తుందమ్మా. మీరు చేసే ప్రతి పని కూడా ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా చూస్తున్నారా తల్లి. ఇప్పుడు మీరు చెయ్యాల్సిన అడుగేటంటే, నిన్న మీటింగ్ ఎట్టుకున్నారు, ఆ మీటింగ్లో చాలా ప్రతిపాదనలు చేసుకున్నారు. ఆ ప్రతిపాదనలన్నీ కూడా పుతూచా తప్పకుండా అమలు చేయాలనుకున్నారు. అలా అమలు చేస్తేనే మీ సమస్యల పరిష్కారం అవుతాయి తల్లి. అమ్మా మహిళా పోలీసులారా, మీరు ముందడుగు వెయ్యాల, సెక్రటరీలు మీరు ముందడుగు వెయ్యాల, కానిస్టేబుల్లో మీరు ముందడుగు వెయ్యాల, ఇంటెలిజెన్స్ వాళ్ళు ముందడుగు వెయ్యాల. మీ ముందడుగులు చూసి ప్రభుత్వం ముందడుగు వెయ్యాల. అమ్మ చెబుతోంది, జగదంబ చెబుతోంది, అంబ పలుకుతోంది, జగదంబ పలుకుతోంది. మీరు ఎక్కడా ముందుకు తగ్గొద్దని, వెనక్కి తగ్గొద్దని, ముందు చూపు మాత్రమే చూడాలని, వెనక చూపు చూడొద్దని కూడా దుర్గమ్మ చెబుతోంది బాబు. ఇప్పుడే మొత్తం అంతా రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లోని 15,005 గ్రామ సచివాలయాల్లోని 1,30,000 మంది ఉద్యోగులంతా ఏకతాటిపైకి వస్తే మీ ఉద్యోగం మీ సమస్యలు పరిష్కారం అవుతాయని కనకదుర్గమ్మ చెబుతోంది. అన్నవరం సత్యనారాయణ స్వామి చెబుతా అన్నాడు, తిరుపతి ఏడుకొండల ఎంకన్న చెబుతా అన్నాడు. అమ్మ మీకు ఇదే మంచి తరుణం అని చెబుతున్నాము. మీకు ప్రభుత్వంలో కూడా 309 అధికరణలో చాలా విషయాలు ఉన్నాయి. రూలు నెంబరు 29 చాలా బాగా చెబుతోంది. ఈ విషయాలన్నీ ENS live ఛానల్లో వరుసగా వీడియోలు వస్తున్నాయని చెబుతాంది. ఈరోజు పేపర్లో ప్రత్యేక కథనాలు వస్తున్నాయని చెబుతాంది. ఇన్ని అవకాశాలు వచ్చినా మీరు సద్వినియోగం చేసుకోకపోతే మీ సమస్యలు ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడూ పరిష్కారం అవ్వని చెబుతాను. అమ్మ, మీకు ప్రతి ప్రతి క్షణం కూడా చాలా మంచిదని చెబుతాను. ఈ వీడియోలన్నీ అందరికీ తెలియజేస్తే మీ సమస్య అంతా రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలుస్తుందని చెబుతాను. మీకు మంచి జరుగుతుందని చెబుతాను. కనకదుర్గమ్మ చెబుతోంది, అన్నవరం సత్యనారాయణ స్వామి చెబుతా అన్నాడు, తిరుపతి ఏడుకొండల స్వామి చెబుతా అన్నాడు. మీకు మంచి రోజులు వస్తున్నాయట, మీకు మీ భవిష్యత్తు బాగుంటుందట. అవన్నీ సాధించాలంటే మీరు ఏకతాటిపైకి రావాలట. మీరు పట్టుకున్న కుందేలుకు మూడే కాళ్ళని గట్టిగా బిగిపెడితే తప్ప మీ సమస్య పరిష్కారం కాదని చెబుతా అన్నాడు. మీలో కూడా కొంతమంది కోవర్టులు ఉన్నారట బాబు. అయ్యారు దొరగారు చూసుకోండి, వీళ్ళన్నీ ఎన్ని విషయాలన్నీ గవర్నమెంట్కి మోసెత్తున్నారట. అలా మోసెత్తే మళ్ళీ మీకు గాలిపోతుంది బాబు. అలా గాలిపోతే మీరు అనుకున్న చెయ్యలేరు బాబు. మీరు అనుకున్న చెయ్యలేకపోతే మీ సమస్యలు ఈ ప్రభుత్వంలో కూడా ఈ 3.5 ఏళ్ళలో కూడా పరిష్కారం అని చెబుతాను. ఇదన్నీ చెయ్యాలంటే, ఇవన్నీ జరగాలంటే మీరేం చెయ్యాలా? మొత్తం మీ తాలూకా ఆందోళన మొత్తం అంతా కూడా అయ్యవారు చెబుతున్నట్టు అమ్మవారు చెబుతున్నట్టు మొక్కబోని దీక్షతో ముందుకెళ్ళాల. మొత్తం గ్రామ,వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఏకతాటిపైకి రావాలా. వచ్చిన తర్వాత వాళ్ళకి ఎవరైతే సపోర్టు చేస్తున్నారో, ఏ మీడియా అయితే సపోర్టు చేస్తున్నదో ఆ వీడియోలన్నీ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలియజేయాల. అలా తెలియజేసిన రోజున మీ ఉద్యోగాలు మీ తాలు బతుకులు బాగుపడతాయి. బాగుపడాలంటే మీలోన చాలామంది కోవట్టులు ఉన్నారు. ఆ కోవట్టులు కూడా పట్టిగట్టి పసిగట్టి వాళ్ళని బయటికి నెట్టాల. ప్రభుత్వం దగ్గరికి ఈ విషయం తీసుకెళ్ళాల. తీసుకెళ్ళకపోతే మీ సమస్యలు ఎట్టా పరిష్కారం అవుతాయి బాబు? గవర్నర్ గారి దృష్టికి వెళ్ళాల, సీఎం దృష్టికి వెళ్ళాల, డిప్యూటీ సీఎం దృష్టికి వెళ్ళాల. అంబ పలుకు జగదంబ పలుకు. ఈ విషయాలన్నీ ఎప్పటికప్పుడు ENS live ఛానల్లో వస్తున్నాయని చెబుతాను. ఇప్పటికైనా ఎవరైనా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోకపోతే వెంటనే చేసుకోమని చెబుతాను, లైక్ చేయమని చెబుతాను, కామెంట్ చేయమని చెబుతాను. మీ యొక్క సమస్యలన్నీ కామెంట్ రూపంలో తెలియమని తెలియజేయమని చెబుతాను. ఇన్ని చెబుతున్నా కూడా వీడియోస్ వస్తున్నారు కానీ లైక్ చేయలేదని చెబుతాను. ఇన్ని విషయాలు చెబుతున్నా కూడా సబ్స్క్రిప్షన్ చేయలేదని చెబుతాను. ఇలా చేయకపోతే మీ సమస్యలు ఇప్పుడు కూడా పరిష్కారం కావని చెబుతాను. అయినా మీరు వదిలేసిన ENS live channel వదలదని చెబుతాను. ఈరోజు పేపర్ వదలదని చెబుతాను. ఈరోజు బాలు గారు వదలరని చెబుతాను. అంబ పలుకు జగదంబ పలుకు, అన్నవరం సత్యనారాయణ స్వామి పలుకు, తిరుపతి ఏడుకొండల ఎంకన్న పలుకు, విజయవాడ కనకదుర్గమ్మ పలుకు, అంబ పలుకు, జగదంబ పలుకు. మర్చిపోకండి ఉద్యోగులారా, ఈ వీడియో చూస్తున్నంతసేపు వెంటనే షేర్ చెయ్యాల, వెంటనే కామెంట్ చెయ్యాల, మర్చిపోకుండా సబ్స్క్రిప్షన్ చెయ్యాల, మీ సమస్యలన్నీ కూడా అందరికీ తెలియజేసేలా కామెంట్ చెయ్యాల. అన్ని వీడియోలు మీకు ఒకదాని తర్వాత ఒకటి చేస్తానని చెబుతాను. అమ్మ నాతో చేయింతుందని చెబుతాను, అయ్య నాతో చెబుతుందని చెబుతాను. మీ ఉద్యోగాల కోసం, మీ భవిష్యత్తు కోసం నేను మీ వెంట ఉంటానని చెబుతాను. మర్చిపోకుండా షేర్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రిప్షన్ చేయండి. ఇక ఉంటాను, మరో వీడియోలో కలుస్తానని చెబుతాను. అంతవరకు నమస్కారం. మీ గోరటి ఎంకన్నలాగా, మీ కవిలాగా, మీ యొక్క మంచి కోరే బాములాగా, మీ యొక్క మంచి కోరే కోవిల ఎంకన్నలాగా, మీ మంచి కోరే మనిషిలాగా, మీ మంచి కోరే శ్రేయాభిలాషలాగా ఉంటాను దొరా. మరి సెలవు తీసుకుంటాను. రెండో వీడియోలో వచ్చి కలుస్తాను.